ఒరే యదవా, నేను వచ్చి రెండు గంటలు అవుతుందిరా. విషయం చెప్పకుండా అలా కడుపుతో ఉన్న పందికొక్కలాగా అటు ఇటు తెగ తిరుగుతున్నావురా. ఒరే ఎందుకు పిలిచావో చెప్పి సావురా. ఏహే ఉండు, చాలా సీరియస్గా ఆలోచిస్తున్నాను, మధ్యలో డిస్టర్బ్ చేయకు. ఓయమ్మో, ఈడు ఆ సుకుమార్ గారి లాగా గాల్లో ఏవో లెక్కలేస్తున్నాడు. ఇక నా వల్ల కాదురా బాబోయ్. ఒరే మామ, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, నీకు గుర్తొచ్చాక ఫోన్ చేసి చెప్పురా బాబు. పా ఏంటి మామ నీ గోల? ఇప్పుడు ఇంటికి వెళ్ళి వినా అంట్లు తోమాలా ఏంటి? ఎందుకంత కంగారు పడిపోతున్నావు? ఒరే లేకపోతే ఎంతసేపు నీ మొహం చూస్తూ కూర్చోవాలరా? నువ్వేమన్నా మహేష్ బాబా చీకిసిన తాటంకలా ఉంటది ముఖము. ఇక నా వల్ల కాదు, నేను పోతాను. ఏరో ఈ మధ్య నీకు ఎక్సక్కలు ఎక్కువైపోతున్నాయి బాగానే. నాకు తెలిసి మీ ఇంట్లో ఏదో మంచి వంటకం వండుంటారు, అది మెంగడానికి పారిపోదామని చూస్తున్నావు అన్నమాట. అమ్మో, ఈడు ఆవలిస్తే పేగులు కూడా లెక్కెట్టేస్తున్నాడు. అదేం లేదు మామ, ఎప్పుడు ఉండేవే ఉంటాయి, నీకు తెలుసు కదా. ఆహా సరే, అయితే నేను కూడా మీతో వస్తాను, మీ ఇంట్లో కూర్చుని రాసుకుందాం ఈ లెక్కలన్నీ. అమ్మో వద్దు వద్దు, నువ్వు వచ్చావంటే ప్లేట్లు కూడా నాకేస్తావు మొత్తం, ఇంక తర్వాత నాకేమీ మిగలదు. <laughs> దొరికావురా దొంగ. అరే నిజం చెప్పరా, నీ ఇంట్లో ఏముండర్రా అంతలా పులిపెక్కిపోతున్నా? <laughs> అది అది మామ, మా ఇంట్లో ఇవాళ జున్ను వండారురా, అది కూడా మా ముగ్గురికి సరిపోయినట్టే వండారురా. ఆహా, నీ తొక్కల జున్ను ఎవరికి కావాలరా? అయినా నేను ఇప్పుడు అలాంటివి ఏం తింటలేదు, ఈ మధ్య కొంచెం డైటింగ్ చేస్తున్నానులే, అందుకనే నువ్వేం కంగారు పడిపోకు. సరిపోయిందిరా, రెండు వేల ఇరవై రెండులో యుగాంతం అని అంటే నేను అస్సలు నమ్మలేదు. నీ చేష్టలు చూస్తుంటే ఇప్పుడే నాకు అర్థమవుతుంది ఏదో ప్రళయం వస్తుందని. అబ్బా ఊరుకో మావా, అలాంటిదేం లేదు. ఈ మధ్య బాగా లావుగా అయ్యానని మా అమ్మ నాన్న అంటున్నారు, అందుకే కొంచెం డైటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ టీ షర్ట్ వేసినా సరే పొట్టపైకి వెళ్ళిపోయి బొడ్డు కనిపించేస్తుంది రసంగా. ఒరేయ్ వినావాడుంటే సన్నిలియన్ని మరదలని చెప్తావు. ఒరే బాబోయ్, నేను మళ్ళీ బకరానవును. అరే అసలు విషయం చెప్తావా చెప్పవా? ఏం చెప్పుకుంటాను మావ నా కష్టాలు. అరే మా నాన్నగారికి పండగ బట్టలు కొనమంటే మొన్న మా తాతకి తద్దినంగా పెట్టారు కదా తెల్ల లుంగి లాంచి, అవి వేసుకోమని చెప్తున్నాడు రా బాబు. <laughs> వేసుకో మామ, ఆ తెల్ల లాంచి తెల్ల పంచి కట్టుకుంటే ఆ శ్మశానంలో కొరిందయ్యుల్లాగా ఉంటావచ్చు. <laughs> అరే మామ, నువ్వేం చేస్తావంటే ఆ డ్రెస్ వేసుకుని అర్ధరాత్రి ఊర్లో అటు ఇటు తిరుగు, నీ దెబ్బకి సగం ఊరు ఖాళీ అయిపోద్ది. <laughs> అరే మామ, ఆఖరికి నువ్వు కూడా అటకారిస్తున్నావా? ఎంత స్వార్థపరుడు రా. నీ ఫ్రెండ్కి పండగ బట్టలు లేకపోతే నీకు అంత ఆనందంగా ఉందిరా.
ఆ, అమ్మో, ఈడేదో స్కామ్ వేస్తున్నాడు, నేను ఈ ట్రాప్లో పడకూడదు. అరే అసలు విషయం చెప్తావా చెప్పవా? ఏం లేదు మామ, ఎలాగో మా బాబు డబ్బులు ఇవ్వడానికి కన్ఫర్మ్ అయిపోయింది కదా, అందుకే చెన్నై వెళ్ళి ఈ బట్టలు కేజీలు చొప్పున కొనుక్కొచ్చి ఇక్కడ అమ్మామనుకో డబ్బులే డబ్బులు వస్తాయి మామా. ఆ, ఆ, బాగుంది బాగుంది, ఇంకే వెళ్ళి తీసుకొచ్చి నువ్వు. ఆహా, నీ బొందరా నీ బొంద. అరే ఇది నా ఒక్కడి వల్ల కాదు కానీ మనిద్దరం వెళ్ళి తెచ్చి అమ్ముదాం. ఒరే దుర్మార్గుడా, అన్ని విషయాల్లో నన్నెందుకు ఇరికిస్తుంటావు? నేనంటే ఎందుకురా నీకు అంత పగ? ఆహా, థింక్ బిగ్ మామా, థింక్ బిగ్. అరే అక్కడ వంద రూపాయలకి ఒక చొక్కా కొని ఇక్కడికి ఐదు వందలకి అమ్మామనుకో, ఒక్కసారి ఆలోచించు ఎంత లాభం వస్తుందా? ఆ, ఏంటి వంద రూపాయలు పెట్టుబడి పెడితే ఐదు వందలు లాభం వస్తుందా? ఆ, ఇదేదో బాగానే ఉందిరా. చూసావు మామ, నువ్వు కానీ ఓ పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టావనుకో వెంటనే నీకు యాభై వేలు లాభం వస్తుందిరా. ఆ డబ్బులతో మనం భీమవరం వెళ్ళి కోడి పందాలు ఆడితే ఉంటుంది. ఆ, అరే మామ, భీమవరం వెళ్ళి కోడి పందాలు ఆడితే మనకేంట్రా లాభం? ఆ? ఏముంటదంట వేట్రా, ఈ యాభై వేలతో అక్కడ కోడి పందాలు ఆడామనుకో మనకు లాభం ఎంత వస్తుందో తెలుసా? ఐదు లక్షలు. ఐదు లక్షలు మామా. ఆ, యాభై వేలు పెడితే ఐదు లక్షలు లాభమా? అమ్మో, ఒక్కసారి ఆలోచించు మామా, ఆ ఐదు లక్షలు మన చేతిలో ఉంటే మనల్ని ఆపేవాడు ఆవిడ. ఎక్కడికి పడితే ఆడికెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు ఫుల్గా. అరే మామ, మనం గోవా వెళ్ళిపోయి ఎంచక్క పువ్వులు చొక్కాలు కొనుక్కుని గోవా అంతా తిరిగి వచ్చురా ఎంచక్క. ఆహా, పిచ్చి సన్నాసి, ఆ డబ్బులతో గోవా ఏట్రా, ఏకంగా బ్యాంకాక్ వెళ్ళిపోవచ్చు. అక్కడ బీచ్లో పడుకుని సోనా మసాజులు చేయించుకుంటే ఉంటది మామా. మసాజులు, పబ్బులు, అమ్మాయిలు. మామ నా స్కూటీ అమ్మాయినా సరే తీసుకొచ్చేస్తాను రా డబ్బులే. <laughs> మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఇద్దరు పేరు మన టికెట్లు బుక్ చేసి. ఆ? ఏంటి టికెట్లా? నీ అబ్బా, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసావా నీ స్కామ్?
Three days later.
దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి రెండు ఆరు ఏడు సున్నా Chhapra Chennai Central Ganga Kaveri super fast express మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ మీదకు వచ్చుతున్నది.
ఆ, ఆ, ఎరా అన్నీ సర్దావా, ఏమైనా మర్చిపోయావా? మళ్ళీ మధ్యలో అది లేదు ఇది లేదు గోలెట్టుకో. ఎంతకీ మన సరుకేసావు కదా? ఆ, అరే మావా, నువ్వు చెప్పింది నిజంగానే వర్కౌట్ అవుతుంది అంటావా? ఏహే, ఎందుకు అవ్వదు మామ, కంపల్సరిగా వర్కౌట్ అవుతుంది, నన్ను నమ్ము. ఆ, మరి వర్కౌట్ అవ్వకపోతే? వర్కౌట్ అవ్వకపోతే ఏముంది మామ, మనకు ఒక అనుభవం మిగులుతుంది అంతే.
ఏరా మొహమేటి అలా మాడిపోయిన సున్నులా పెట్టుకున్నావు? కొంపతీసి ఏ లూజు మోసంలో పట్టుకున్నాయా ఏంటి? అరే ఇప్పుడు నిన్నేమనరా, నువ్వు చెప్పిన దాంట్లో ఏదైనా తేడాగానే వచ్చిందో అప్పుడు నీకు నిజంగానే చేయిస్తాను రా సోనాబాత్. ఆహా, శుభం పలకరా అంటే పెళ్లి కూతురు ఎవరితో లేచిపోయింది అన్నాడు నీలటోడు ఎవడో. ఒరే ఒక్క మాట కూడా మంచి మాట మాట్లాడవా? నా మీద నమ్మకం పెట్టుకోరా, అంత మంచిగా జరిగిద్ది. <laughs> నీకేంట్రా పోతే నా డబ్బులు కదా పోతే, భీమవరం అన్నావు, కోడి పందాలు అన్నావు, బ్యాంకాక్ అన్నావు, మసాజ్లు అన్నావు, ఏదన్నా తేడా వచ్చిందనుకో నేను మొత్తం మునిగిపోతాను రా. అబ్బా నీతో వాదించి వాదించి బుర్ర హీట్ ఎక్కిపోయిందిరా. అరే మన సరుకుతి ఓ రెండు పెగ్గలేసేద్దాం. అరే కొంచెంసేపు ఆగరా, ఆ టీటీ వచ్చి వెళ్ళిపోయి చూద్దాం. అరే ఇందాక నుంచి ఆర్పిఎఫ్లు తెగ తిరుగుతున్నారా బాబు, దొరికామనుకో ఇక్కడే ఇద్దరికి సోనాబాత్ అయిపోద్ది. ఓరు నాయనో, నువ్వు మనిషివా జరుగుగొట్టువురా, అంత భయపడిపోయి చచ్చిపోతావేటి? అరే ఏవైనా నేను చూసుకుంటాను, ముందు నా బాటిల్ నాకు ఇచ్చే. అరే నువ్వు ఆ సీతయ్య అనుకున్నాను రా, కాదురా బాబు అంతకు మించి. ఇదిగో ఇస్తున్నాను, తాగి చచ్చిపో, నన్ను మటుకు ఇరికించి ఇందులో. ఎలా అపశకున పక్షి అలా దొబ్బుతూ వెనకాల.
ఇదిగో మనవడా, ఆ కొంచెం నీళ్ళివ్వరా, మందు గోళీలు వేసుకోవాలి.
ఇదిగోండి తాతగారు, ఇది మంచినీళ్ళు అనుకుంటున్నారా? ఈ మంచినీళ్ళు కాదండి, నాకు జలుబు ఉంది, ఇందులో కొంచెం టానిక్ కలిపాను అనమాట. ఇది కానీ మీరు తాగారనుకో హరి అంటారు, జాగ్రత్త మరి.
అరే మనవడా, ఇలాంటి మందులు చాలానే తాగేశాను లేరా, నువ్వు కొత్తగా నాకు దగ్గులేం నేర్పించక.
<laughs> ఏరా దోలు తిరిందా బాగా? అందుకే చెప్పాను కొంచెంసేపు ఆగరా బాబు అని. ఓహో తెగ ఎగిరేవు కదరా, ఇప్పుడు చూడు సగం బాటిల్ లేపేశాడు. తాత తాత అంతా తాగి తాత, కొంచెం ఉంచు మాకు కూడానే.
అరే ఎవర్రా ఎంత స్ట్రాంగ్గా కలిపింది, కక్కుర్తి ఎదవల్లా ఉన్నారు కదరా.
అంటే ఇది మందని నీకు ముందే తెలుసు అనమాట.
అరే నువ్వు మూత తీయగానే గుప్పని కొట్టిందిరా వాసన. ఇలాంటి వాసన ట్రైన్లో ఎన్ని చూసుంటాను. అరే ఎవర్రా ఆ గేట్ దగ్గర సిగరెట్ కాలుస్తుంది, ఆగండి వస్తున్నాను.
ఏ తాత తాత ఆగాగు, పడిపోతా కిందకి. ఒరే ఒరే మామ, తాత డోర్ నుంచి గెంతేశాడు రా పైకి. అమ్మో మామ, ఉన్నాడంటావా పోయాడంటావురా? <laughs> అరే మామ, ఇప్పుడు ఈ మర్డర్ కేసు కూడా మన మీదకే వస్తుందా? ఇప్పుడు మనల్ని బొక్కలు వేసి కుమ్మేస్తారనుకుంటా.
టికెట్ టికెట్ అబ్బో టికెట్లు చూపించండి, Ticket ticket.
అరే టీటీ వచ్చారా?
బాబు మీ టికెట్లు చూపించండమ్మా.
ఇదిగోండి సార్ టికెట్. అయినా భోగిలు అందరినీ వదిలేసి మమ్మల్ని అడుగుతున్నారు టికెట్లు, మీ కంటికి మేమైనా దొంగలా కనిపిస్తున్నావా?
<laughs> ఒరే దొంగల్లా కాదురా, పెద్ద తెంగరోళ్ళ ఉన్నారా మీరు.
<laughs> ఒరే తెంగర సన్నాసుల్లారా, ఈ టికెట్తో మీరు చెన్నై వెళ్ళలేరురా.
ఆ, హలో మాస్టర్, చెన్నైకి టికెట్స్ తీస్తే చెన్నైకి కాక చైనాకి వెళ్తాం అనుకున్నారా? సరిగ్గా చూడండి, ట్రైన్ ఏమో బెర్త్ కరెక్ట్గానే ఉన్నాయి.
<laughs> ఒరే ఈ టికెట్ చెన్నై ఎక్స్ప్రెస్ దేరా, కానీ రిటర్న్ టికెట్ రా ఇది, ఇటు నుంచి వెళ్ళడానికి పనిచేయదు. <laughs> మీకు ఎంతసేపు నా అర్థం కాదురా. పదండి గేట్ దగ్గర పదండి, ఇద్దరిని బయటికి తోసేస్తే దరిద్రం పోతుంది. పోండి.
ఆ, సార్ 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 మీకు పుణ్యం ఉంటుంది, మమ్మల్ని బయట చూసి బాబు. మేము ఇంకా గోవాలు బ్యాంకాక్లు వెళ్ళాలి, చాలా ఆశలు పెట్టుకున్నాం, మమ్మల్ని వదిలేయండి మహాప్రభు.